ఏ ఒక్క వ్యాపారాన్ని రెండు వేల రూపాయలతో ప్రారంభించాడు. బి మూడు నెలల తర్వాత నాలుగు వేల రూపాయలను పెట్టుబడి పెట్టి వ్యాపారంలో భాగస్వామి అయ్యాడు. సి పదివేల రూపాయలు చివరి రెండు నెలలకు పెట్టుబడి పెట్టారు. సంవత్సరాంతంన వారికి వచ్చిన లాభం ఐదు వేల ఆరు వందల రూపాయలు. అయినా వచ్చిన లాభాన్ని వారి ముగ్గురికి పంచగా అధిక వాటా ఎవరికి వస్తుంది? ఆప్షన్స్ చూడండి. ఒకటి ఏ, రెండు బి, మూడు సి, నాలుగు ముగ్గురికి సమానం. హాయ్ అండి, welcome to Suma school. ఈ ప్రాబ్లం కనుక మీకు యూజ్ అయితే ప్రాబ్లమ్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ప్రాబ్లం మీకు ఎలా యూజ్ అయిందో కామెంట్ పెట్టండి. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది భాగస్వామ్యం పార్ట్నర్షిప్లో ఇది నాలుగవ మోడల్, ఫోర్త్ మోడల్ ప్రాబ్లం. మిగతా మూడు మోడళ్ళు ఛానల్లో ఉన్నాయి. ఇంతకుముందు టైమ్ అండ్ వర్క్లో ట్వంటీ నైన్ మోడల్స్ చెప్పాను నేను. అవన్నీ స్టార్టింగ్ నుంచి చూస్తే మీకు టాపిక్స్ మీద గ్రిప్ వస్తుంది. అంతేకాకుండా simple interest, compound interest, ratios అన్నిటి మీద వీడియోస్ ఛానల్లో ఉన్నాయి. వాటికి ప్లేలిస్ట్ కూడా క్రియేట్ చేశాను, చూడండి. ఇప్పుడు ఏమన్నాడు? ఏ ఒక్క వ్యాపారంను అందరూ ఒక్కొక్క కొన్ని నెలల తర్వాత ఒకరు యాడ్ అవ్వడం, కొన్ని నెలల తర్వాత ఒక యాడ్ అవ్వడం అనేది జరిగింది. వాళ్ళకి చివరిగా వచ్చిన లాభాన్ని ఇచ్చిండు. ఇప్పుడు ఎవరి వాటెంతో మనం కనుక్కోవాలి. ఫస్ట్ ఇచ్చినవి రాద్దాం. ఏ ఫస్ట్ వ్యాపారాన్ని స్టార్ట్ చేశాడు కదా, ఎంత? రెండు వేల రూపాయలతో స్టార్ట్ చేశాడు. సంవత్సరాంతమున అన్నాడు, అంటే సంవత్సరం పొడుగుతో రెండు వేల రూపాయలు పెడుతున్నట్టే కదా. సో ఏ పెట్టుబడి విలువ ఎంత? రెండు వేలు ఇంటూ పన్నెండు, that is equal to ఇరవై నాలుగు వేల రూపాయలు. మళ్ళీ బి పెట్టుబడి చూడండి, మూడు నెలల తర్వాత నాలుగు వేల రూపాయలు పెట్టుబడి పెట్టారు అన్నాడు. మూడు నెలల తర్వాత అంటే మూడు నెలల సంవత్సరంలో మూడు నెలలు పోయినాయి, అంటే మిగతాది ఏంటిది అన్నట్టు తొమ్మిది నెలలు. తొమ్మిది నెలల పాటు నాలుగు వేల రూపాయలు పెట్టుబడి పెట్టాడన్నమాట బి. సో బి పెట్టుబడి విలువ is equal to నాలుగు వేలు ఇంటూ తొమ్మిది అని రాస్తున్నాను నేను. నాలుగు వేలు ఇంటూ తొమ్మిది that is equal to తొమ్మిది నాలుగు ముప్పై ఆరు, ముప్పై ఆరు వేలు అవునా? అదే సి పెట్టుబడి విలువ కూడా చూద్దాం. సిది ఏమన్నాడు? సి పదివేల రూపాయలు చివరి రెండు నెలలకు అన్నాడు. పదివేల రూపాయలు చివరి రెండు నెలల కంటే ఇంకా రెండు నెలలే అన్నమాట. సో పదివేలు ఇంటూ రెండు. సో ముగ్గురు పెట్టుబడులు వచ్చినాయి కాబట్టి ఇప్పుడు ఈ పెట్టుబడుల నిష్పత్తి చూద్దాం మనం. పెట్టుబడుల నిష్పత్తి is equal to ఇరవై నాలుగు వేలు ఈస్ట్ ముప్పై ఆరు వేలు ఈస్ట్ ఇరవై వేలు. ఇప్పుడు కట్ చేయండి. Three zeros three zeros three zeros cut చేయండి. మిగతా చూడండి, ఫోర్ టేబుల్లో కట్ చేస్తున్నాను. నాలుగు ఆరులు ఇరవై నాలుగు, నాలుగు తొమ్మిది ముప్పై ఆరు, నాలుగు ఐదుల ఇరవై. ఎంత వచ్చింది? Six is to nine is to five. ఇది ఏ రేషియోలో పెట్టుబడులు పెట్టారో ఆ రేషియోలోనే లాభాలు పంచుకోవడం అనేది ఉంటుంది. ఇప్పుడు ఎంత వచ్చింది? Six is to nine is to five వచ్చింది. ఇప్పుడు మనం నిష్పత్తిలోని పదాల మొత్తం మనం రేషియోస్లో నేర్చుకున్నాం కదా, నిష్పత్తిలోని పదాల మొత్తం అంటే వాటాల మొత్తం ఎంతో మనం చూసుకోవాలి. అంటే వచ్చిన లాభంలో ఆరు వాటాలు ఏకైతే, తొమ్మిది వాటాలు బీకైతే, ఐదు వాటాలు సికి.
మనల్ని క్వశ్చన్లో అడిగింది ఎంత? లాభాన్ని వాళ్ళు ముగ్గురికి పంచగా అధిక వాటా ఎవరికి వస్తుంది అన్నారు. ఇక్కడే మనం ఆన్సర్ చెప్పేయచ్చు. ఏంటి ఎవరికి వచ్చింది అధిక వాటా? ఆరు వాటాలు ఏకి వస్తే తొమ్మిది వాటాలు బీకి వస్తే ఐదు వాటాలు సికి వచ్చింది. సో తొమ్మిది వాటాలు వచ్చిన వాళ్ళు ఆటోమేటిక్గా ఎక్కువ వాటా వచ్చేస్తుంది. ఇక్కడే మనం ఆప్షన్ పెట్టేయచ్చు బి అని. కానీ ఎవరెవరికి ఎన్ని ఎన్ని డబ్బులు వచ్చాయో ఇప్పుడు మనం చూద్దాం. సో నేను నిష్పత్తిలోని పదాల మొత్తము అని రాస్తున్నా. చూడండి, six plus nine plus five ఎన్ని మొత్తం వాటాలు ఎన్ని? ఆరు పదిహేను ఐదు ఇరవై. సో మొత్తం వాటాలు ఇరవై. ఆ ఇరవై వాటాలలో ఆరు వాటాలు ఏకి, తొమ్మిది వాటాలు బీకి, ఐదు వాటాలు సికి. ఇప్పుడు మనము ఏకి వచ్చిన లాభం ఎంత, బీకి వచ్చిన లాభం ఎంత, సికి వచ్చిన లాభం ఎంత రాద్దాం. చూడండి, ఏ వాటా is equal to ఐదు వేల ఆరు వందలు ఇంటూ ఆరు బై ఇరవై, బి వాటా ఐదు వేల ఆరు వందలు ఇంటూ తొమ్మిది బై ఇరవై, సి వాటా is equal to ఐదు వేల ఆరు వందలు ఇంటూ ఐదు బై ఇరవై. అంటే వాళ్ళ వాటా ఎంత అవుతుందో అది ఉన్ను మొత్తం వాటాలు మొత్తం వాటాలు. ఇప్పుడు దీన్ని కట్ చేయండి, ఎవరికి ఎంతెంత మనీ వస్తుందో మనకు తెలుస్తుంది. జీరోకు జీరో కట్ చేస్తున్నా చూడండి, టూ టేబుల్లో కట్ చేస్తే two ఏ టూ ఎయిటీ ఫైవ్ సిక్స్టీ అవుతుంది. టూ ఎయిటీ టూ జా five sixty. So two eighty into six, two eighty into nine nine, two eighty into five. ఇప్పుడు అవన్నీ మల్టిప్లై చేసి రాద్దాం. చూడండి, పదహారు వందల ఎనభై రూపాయలు, రెండు వేల ఐదు వందల ఇరవై రూపాయలు, పద్నాలుగు వందల రూపాయలు. ఇవి వాళ్ళ వాళ్ళకు వచ్చిన లాభాలన్నమాట. ఏ వాటా ఇంత, బి వాటా ఇంత, సి వాటా ఇంత. ఇప్పుడు మనల్ని ఏం అడిగాడు? సో ఐదు వేల ఆరు వందల రూపాయలైనా వచ్చిన లాభాన్ని వారి ముగ్గురికి పంచగా, పంచితే ఎంత వచ్చిందో చూసాం. అధిక వాటా ఎవరికి వస్తుంది? అధిక వాటా ఎవరికి వచ్చింది? రెండు వేల ఐదు వందల ఇరవై రూపాయలు బీకి వచ్చింది. సో బి అనేది ఆన్సర్ అవుతుంది, అంటే రెండు అనేది ఆన్సర్ అవుతుంది. Thank you.